హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. టైటిల్ బాగుంది కదా, అలానే కర్రీ కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫస్ట్ అయితే ఒక హాఫ్ కేజీ క్యాబేజీ ఇది సన్నగా కట్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్, చిన్న అల్లం ముక్క, ఐదారు వెల్లుల్లి రబ్బలు, ఇవన్నీ మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకోండి. ప్యాన్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, తర్వాత ఈ అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్టు, దానిలోనే one and half spoon salt, one spoon ధనియాల పొడి, ఒక వన్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ జీలకర్ర పొడి, వన్ స్పూన్ గరం మసాలా పొడి, టూ అండ్ హాఫ్ స్పూన్స్ కారం. అంతే. ఇవన్నీ వేసేసుకొని క్యాబేజీ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుంటే జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి ఫ్రై రెడీ అయిపోతుంది. ఇంకేం వేయనవసరం లేదు, ఇవే సరిపోతాయి అన్నమాట. చూడండి ఇట్లా కలుపుకుంటూ ఉంటే మధ్యలో ఒక పది నిమిషాల్లో కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.